హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు వీడియో నార్మల్ రైస్తో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశాను. మా పిల్లలు అడిగారని. ఏంటండి రోజు బిర్యానీతో కాలం గడిపేస్తున్నారే ఏంటి అని అనుకోకండి. తినగా తినగా వేము తీయగా ఉంటుందేమో కానీ బిర్యానీ డైలీ తిన్నా చేదు మాత్రం రాదండి కాకరకాయలాగా. నాకు తెలిసి బిర్యానీ అనేది అందరికీ ఒక ఎమోషన్ లాంటిది. ఒకవేళ బిర్యానీకి ఓటేస్తే మీరు ఏ స్టైల్ బిర్యానీకి ఓటేస్తారు?
నేనైతే
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెన్ దమ్ బిర్యానీకి ఓటేస్తాను, ఆ తర్వాత చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఓటేస్తాను. అదే మా ఇంట్లో వాళ్ళైతే చికెన్ ఫ్రై పీస్కే ఫస్ట్ ఓటేస్తారు. నేను చేసుకున్న బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టము. ఆ తర్వాత మాత్రం హైదరాబాద్ షాగోస్ బిర్యానీ అంటే, షాదం బిర్యానీ అంటే hundred out of hundred marks ఇస్తాను తెలుసా. డబల్ మసాలా పెట్టి వేడి వేడిగా పొగలు కక్కే బిర్యానీ రెడీ చేసి మన ప్లేట్లో వడ్డిస్తుంటే ఆ వాసనకే పడిపోయానండి బాబు. అన్నట్లు మీలో ఎంతమంది హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ చేశారు అయితే కనుక కామెంట్ చేయండి. వైజాగ్లో అయితే ఆల్ఫా బిర్యానీ, విజయవాడలో అయితే స్టార్ బిర్యానీ బాగుంటాయి. చాలండి సంధ్య గారు, మీరు మీ బిర్యానీ గోల నోరు ఊరిపోతుంది అంటారా ఏంటి? లైక్ చేసుకోండి.